శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ రైతులకు పండించిన ధాన్యం ఉత్పత్తులను సేకరించేందుకు సిద్ధమైంది. రబీ సీజన్ దృష్ట్యా బైబ్యాక్ పద్ధతిలో సంస్థ పరిధిలోని వాటాదారులైన రైతులకు విత్తనాలు ఏపీ సీడ్స్లో విత్తన శుద్ధి కర్మాగారం నిర్మించారు. పంట పండించిన రైతులు ప్రస్తుతం ధాన్యం నిల్వలను ఏపీ సీడ్స్కు తిరిగి విక్రయించేందుకు సిద్ధమయ్యారు. రైతుల నుంచి ధాన్యం సేకరణకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడి అధికారులు ఏర్పాట్లను సిద్ధం చేశారు. గోనె సంచులు అవసరమైన రైతులకు గురువారం పంపిణీ చేశారు. ఇప్పటికే తీసుకున్న రైతుల నుంచి శుక్రవారం నుంచి ధాన్యం సేకరించాలని నిర్ణయించారు. కాగా ఏపీ సీడ్స్ ద్వారా విత్తనాలు పొందిన వాటాదారులైన రైతులు శనివారం కురిసిన వడగళ్ల వర్షానికి బాగా నష్టపోయారు. ఈ దఫా నలభై వేల క్వింటాళ్ల మేరకు నిల్వలు సేకరించాలని భావించారు. అయితే ఈ పరిస్థితుల్లో ధాన్యం సేకరణ ఎంతవరకు జరుగుతుందన్నది ప్రశ్నార్థకంగా మారింది.
శ్రీకాళహస్తి నుంచి మొత్తం వేరుశనగ ప్యాడీ వచ్చేసి ఎనభై వేల క్వింటాలు వచ్చింది. మొత్తం మూడు వేల ఐదు వందల మంది రైతుల వరకు మనం దీని ద్వారా ప్రొక్యూర్ చేశాము. ఇది వచ్చేసి దీంట్లో కొన్ని లాట్లు బాగలేని లాట్లను రిజెక్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ప్రాసెసింగ్ కూడా మొదలు పెట్టాము. నిన్నటి నుంచి లాస్ట్ ఇయర్ కరోనా వల్ల కొద్దిగా ప్రాసెసింగ్లు చేయక కొద్దిగా పదిహేడు వేల క్వింటాలు మిగిలిపోయింది. అందుకొరకు అటువంటి ముందు జాగ్రత్త చర్య కొద్దిగా ఇప్పుడు ప్రాసెసింగ్ కూడా ముందుగా మొదలు పెట్టేసినాము. నిన్నటి నుంచి వచ్చేసి రెండు షిఫ్ట్లు మొదలైనాయి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రాసెసింగ్ మొదలవుతుంది. దాంట్లో ఇంకోటి ఏంటంటే కొద్దిగా పేమెంట్లు అది బ్యాంకుల ద్వారా కొద్దిగా ఇబ్బంది అవుతుంది మనకు. యాభై వేల క్వింటాల వరకు ప్యాడీకి పేమెంట్లు ఇచ్చేసినాము. ఇంకొక ముప్పై వేల క్వింటాలు వచ్చేసి ప్యాడీకి పేమెంట్లు ఇంకొక నాలుగైదు అంటే అమౌంట్ అయితే బ్యాంకులో ఉంది. బ్యాంకు ద్వారా రైతులకు వెళ్లాల్సిందే బ్యాంకులో కొద్దిగా సరిగా లేక లేట్ అయిపోతుంది. అది కనీసం అంటే ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు కూడా పడుతుంది. దానివల్ల బ్యాంక్ వాళ్ళని వేరే బ్యాంకులో కూడా అప్రోచ్ అయ్యి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఆ అమౌంట్ అయితే బ్యాంకులో ఉంది, ఎవరు రైతులు కంగారు పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక మూడు నాలుగు రోజులకు అటు ఇటు వచ్చేస్తుంది బ్యాంకు ద్వారా. అది కాకుండా ఇప్పుడు ప్యాడీకి వచ్చేటప్పటికి అయిపోయింది. వేరుశనగ వచ్చేసి మన జిల్లాకు మొత్తం ఎనభై నాలుగు వేల క్వింటాల్లో అలాట్మెంట్ ఉంది. ఆ ఎనభై నాలుగు వేల క్వింటాల్లో మన జిల్లాలో వచ్చేసి యాభై వేల క్వింటాలు ప్రొక్యూర్ చేశాము రైతుల ద్వారా. అరవై నాలుగు రూపాయల చొప్పున మనము గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ప్రొక్యూర్ చేశాము. ఈ యాభై వేల క్వింటాల్లో ఇప్పటికి వచ్చేసి ముప్పై వేల క్వింటాలు ప్రాసెసింగ్ చేసి ప్యాక్ చేసేసి ఆర్బీకేలకు పంపించాము. మిగతాది వచ్చేసి ఒక పదహారు పదిహేడు వేల క్వింటాలు ఉంటుంది. అది కూడా ఈ నాలుగైదు రోజుల్లో ప్యాక్ చేసి పంపిస్తాము. పంపిస్తే రేపు పదిహేడో తేదీ నుంచి గవర్నమెంట్ వారి ఆదేశాల ప్రకారం సేల్ ప్రైస్ ఫిక్స్ అవుతుంది. దాని ప్రకారం ఆర్బీకేల ద్వారా మన జిల్లా రైతులకు చేస్తాము. ఈ వేరుశనగ వచ్చేసి మనకు నాగలాపురము, పీలేరు, మదనపల్లి, బీకొత్తకోట, మొలకల చెరువు, పెదమండ్యము, వాయల్పాడు ఆ ఏరియాల్లో ప్రాసెసింగ్ అవుతుంది. మొత్తం ఏడు చోట్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఓన్లీ మనకు పేమెంటే కొద్దిగా చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల ఆ బ్యాంకుల సమస్య వల్ల కొద్దిగా పేమెంట్ ఇబ్బంది అవుతుంది. అది కూడా రెక్టిఫై చేస్తాము. దానికి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు సార్.
Okay, thank you sir. మేము రైతులను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు ఇది ప్రతి ఇప్పుడు మీ దగ్గర నుంచి సేకరించి వేరే రైతులకు విత్తనం కింద ఇస్తాం కాబట్టి నాణ్యత గలది మాత్రమే మన దగ్గర తీసుకొస్తే వేరే రైతులు దాని గురించి మన రైతుల క్వాలిటీ బాగుందని చెప్పేసి మన రైతులు ఎటువంటి అపోహలు లేకుండా మంచి నాణ్యమైన విత్తనాలు మాకు ఇస్తే మేము అవే ప్యాక్ చేసి ఇవ్వగలమని కోరుతున్నాము. దయచేసి మా మన్నికను మన్నించి అందరూ కూడా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తారు.